మంచిర్యాలలో ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలు, అధ్యాపకులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని డిగ్రీ, పీజీ కళాశాలలు రెండవ రోజు బంద్లో పాల్గొన్నాయి. ప్రభుత్వం స్పందించేంత వరకు తమ ఆందోళన కొనసాగుతుందని యాజమాన్యాలు హెచ్చరిస్తున్నాయి.
చేతులు లేపమని చేతులు లేవా ఏంది?
రాష్ట్రంలోని ఉన్నత విద్యా సంస్థల సమైక్య ఆధ్వర్యంలో మంచిర్యాలలోని private degree and P G college colleges association వారి ఆధ్వర్యంలో అందరూ యాజమాన్యాలు మరి అధ్యాపకులు అందరూ కలిసి అంబేద్కర్ గారికి మా యొక్క గూడు వెల్లబోయడం కోసం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాస్తవంగా మా యూనివర్సిటీ అధ్యక్షులు గారు చెప్పినట్టు దాదాపు నాలుగు సంవత్సరాలుగా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ప్రభుత్వాన్ని అధికార యంత్రాంగం మిస్గైడ్ చేస్తుందా, ఎందుకు జరుగుతుందో తెలియదు. ఈ రోజు మన రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఒక పథకాల్లో అంతే అత్యంత విలువైన పథకం ఫీ రియంబర్స్మెంట్. ఆ రోజు గౌరవనీయులు క్రీస్తు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాన్య కుటుంబాల నుండి వచ్చిన విద్యార్థులు అత్యున్నత చదువులు చదవాలనేటువంటి ఒక బృహత్తర ఆశయంతో ఈ స్కీమ్ ను ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా ఈ పదిహేను సంవత్సరాల్లో వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ రియంబర్స్మెంట్ పైన కొంచెం ఇది మా పథకం కాదనే ఉద్దేశంతో నెగ్లెక్ట్ చేయడం జరిగింది. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ ఇబ్బంది అయిపోయి ఈ ప్రభుత్వం వచ్చే నాటికి అప్పులు కూడా ఎక్కువ, అంటే ఇవ్వాల్సినటువంటి బకాయిలు కొంచెం పేరుకపోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం పెడుతున్న బడ్జెట్ లో చాలా తక్కువ రెండు వేల కోట్లతోని ఇవాళ ఒక నెలకు ప్రభుత్వానికి కొన్ని పథకాలను చూసినట్లయితే, విశ్లేషించినట్లయితే చిన్న చిన్న స్కీమ్స్ కూడా నెలకు రెండు వేల కోట్లు అవుతున్నాయి. అట్లాంటిది ఒక సంవత్సరానికి రెండు వేల కోట్లతోని పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు చదువుకునే దీని మీద ఎందుకు నీకు వ్యతిరేకంగా ఉన్నారో ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది.